నమస్తే, welcome to my channel Nagendra Vepuri. My dear friends, ఈరోజు మనం చెప్పుకోబోయే అతి ముఖ్యమైన అంశం మన జీవితంలో వివిధ సందర్భాల్లో మనలో కలిగే వివిధ భావాలకు సంబంధించింది. వాటినే ఉద్వేగాలు అంటాం. ఇది మనం సక్సెస్ సాధించడానికి మనలో కలిగే ఉద్వేగాలు కూడా ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయి ఆయా సందర్భాల్లో. ఉదాహరణకి మీరు ఒక సినిమా చూస్తున్నారు అనుకుందాం. అందులో డిఫరెంట్ సీన్స్ ఉంటాయి కదా. కొన్ని సీన్లు చూస్తే మనకి కామెడీ నవ్విస్తుంది బాగా, మనకి బాగా నవ్వుతాం. కొన్ని సీన్లు సెంటిమెంటల్ సీన్స్ ఉంటాయి, అవి మన కళ్ళ నీళ్ళు తెప్పిస్తాయి, ఏడుస్తాం. కొన్ని సీన్లు చాలా ఆనందం కలిగిస్తాయి, కొన్ని సీన్లు ఉత్సాహం కలిగిస్తాయి, కొన్ని సీన్లు జాలి కలిగిస్తాయి, కొన్ని భయం కలిగిస్తాయి, కోపం కలిగిస్తాయి, జుగుప్స కలిగిస్తాయి. ఇవన్నీ కలిగేటప్పుడు మన శరీరంలో రకరకాలుగా స్పందనలు ఉంటాయి. అదే మన మనసుకు కూడా వివిధ రకాలుగా భావనలు కలుగుతాయి. ఈ భావనలనే ఉద్వేగాలు అంటాం. అంటే అది ఆనందం కావచ్చు, జాలి కావచ్చు, కోపం కావచ్చు, భయం కావచ్చు, ఉత్సాహం కావచ్చు, మరి ఏదైనా. ఇప్పుడు ఎవరో నవ్వితే మనకి, మనల్ని చూసి నవ్వితే మనకి ఏడుపు వస్తుంది. వాళ్ళు నవ్వుతున్నారు, మనం ఏడుస్తున్నాం. ఎవరో కవ్విస్తే మనకి కోపం వస్తుంది, వాళ్ళకి సరదాగా ఉత్సాహంగా ఉంటుంది, మనకి కోపం వస్తుంది. అంటే జీవితం మనదైనప్పుడు, అనుభవాలు మనవే అయినప్పుడు ఈ బూచాళ్ళ వచ్చే భావోద్వేగాలు మనల్ని బొమ్మలుగా చేసి ఆడిస్తాయన్నమాట. ఇందులో రకరకాల పర్సన్స్కి రకరకాల సందర్భాల్లో రకరకాలుగా భావోద్వేగాలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. వీటికి సంబంధించే ఉద్వేగ ప్రజ్ఞ అంటారు. అంటే ఎమోషన్స్ అంటాం ఇంగ్లీష్లో, ఎమోషనల్ కోషియంట్ అంటారు దీన్ని. ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ జరుగుతూ ఉంది. అక్కడ ఓ మంత్రి గారు ఆవేశంగా మాట్లాడుతున్నారు. అంతలో ఫోన్ మోగింది. అసలే ప్రత్యర్థుల మీద కోపంగా ఉన్నారు. సెల్ ఫోన్ మోత చికాకు పెట్టింది. పక్కనే ఉన్న పర్సనల్ సెక్రటరీని ఆ ఫోన్ సంగతి చూసుకోమంటే వాడు పట్టించుకోలేదు. మంత్రి గారికి పిచ్చి కోపం వచ్చింది. అంతే, సెక్రటరీని చెళ్ళు మని పెంచి కొట్టాడు. అంతే, అది మీడియాలో పెద్ద సంచలనమైంది. అంటే ఇక్కడ అనేక భావనలు కలుగుతున్నాయి. ఒకటి, అతను ప్రెస్ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నప్పుడు అతనిలో ఉండే రకరకాల భావనలు, అదే టైంలో ఫోన్ రావడం వల్ల కలిగే విసుగు, చిరాకు, ఈ సెక్రటరీ దాన్ని స్పందించకపోవడం వల్ల కోపం, ఇలా వచ్చినాయి కదా. ఇవన్నీ కూడా రకరకాల ఉద్వేగాలు. ఈ ఉద్వేగ ప్రజ్ఞ ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. లేకపోతే అనేక సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి.
అలాగే కొన్ని ఉద్వేగాల కారణంగా సక్సెస్ వస్తుంది. చూద్దాం. ఇంకా ఒక ప్రశ్న వేసినప్పుడు ఇంటర్వ్యూ రూమ్లో గంభీర వాతావరణం నెలకొంది. చెప్పండి, ఏడాది పాటు మీకు ట్రైనింగ్ ఇచ్చి మంచి ప్రొఫెషనల్గా తీర్చిదిద్దిన కంపెనీకే ద్రోహం చేస్తారా? ఎక్కువ జీతం ఇస్తామని కానీ ఇక్కడికి వచ్చేస్తారా? రేపు మా కంపెనీని మాత్రం వదిలి వెళ్ళడానికి గ్యారంటీ ఏమిటి అని బోర్డు సభ్యులు రెట్టించి అడుగుతుంటే ఇంకా అమ్మాయికి ఏం చెప్పాలో నోరు పెగలలేదు. చెప్పాలన్న నాలుగు మాటల్ని కన్నీళ్ళు మింగేశాయి. ఇంక చేయరాని నేరం ఏదో చేసినట్లుగా తలదించుకుని కుర్చీలో కూలబడిపోయింది. అంటే ఈ సిట్యుయేషన్లో చూడండి ఏం జరిగింది. ఆవిడ చెప్పిన ఒకానొక ఆన్సర్ వల్ల బోర్డు సభ్యులకు కోపం వచ్చింది. ఆ కోపంతో ఆవిడ్ని విమర్శించేసరికి ఆవిడికి దుఃఖం వచ్చింది. అలాగే ఒక విద్యార్థి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో సీట్ వచ్చింది. ఒక సాధారణ విద్యా సంస్థలో చదువుకున్న, ఎలాంటి శిక్షణ లేకపోయినా స్వయం కృషితో అతను ఆ ఫలితాన్ని సాధించాడు. అడ్మిషన్ తేదీ దగ్గర పడింది. ఏదో ఆందోళన, భయం. చివరికి ప్రయాణానికి ఒక రోజు ముందు ఆ కన్నవాళ్ల ముందు బాంబు పేల్చాడు. ఏంటి, అక్కడికి వెళ్ళను, అక్కడికి వెళ్ళి చదవను అని. ఇంకా గురువులు, స్నేహితులు, బంధువులు ఎవరు ఎంతగా చెప్పినా వినలేదు. అంటే లేనిపోని భయాలు అతనిలో ఉత్పన్నమై అతనికి వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోకుండా చేశాయన్నమాట. ఇలా చాలా జరుగుతూ ఉంటాయి. ఇంకాను మన సమస్యలకి మరెవరో కారణమని అనుకుంటాం, కానీ మనలోని లోపాలని పరిస్థితుల మీదకి నెట్టేస్తుంటాం. అంతా ఆత్మవంచన. అసలు దోషులు మనమే. బోన్లో నిలబడాల్సింది, బడిత దెబ్బలు తినాల్సింది కూడా మనమే. అక్కడ మంత్రి గారు మరోలా స్పందించి ఉండొచ్చు. ముఖ్యమైన ఫోన్ కాల్ అయితే పక్కకి వెళ్ళి మాట్లాడుకోవచ్చు. అంత ముఖ్యమైనది కాకపోతే పట్టించుకోకుండా వదిలేయచ్చు. అలాగే ఆ ఇంటర్వ్యూకి వెళ్ళిన యువతి జీతం ఒకటే ముఖ్యం కాదు, కెరీర్లో ఎదుగుదల, కొత్త బాధ్యతలు నిరూపించుకునే అవకాశాలు ఇవే నన్ను ముందుకు నడిపించాయి, అందుకే వచ్చానని కూడా చెప్పొచ్చు, సమర్థించుకోవచ్చు తన విషయాన్ని. అలాగే అంతేగాని అవధులు లేని దుఃఖంతో ఆమెలో వివేకాన్ని మింగేసి ఆవిడ అది పోగొట్టుకుంది అవకాశం. అలాగే ఎప్పుడో టీవీలో చూసిన ఐఐటిలో ర్యాగింగ్ అనే వార్త ఆ విద్యార్థి మనసుని వికలం చేసింది, బలహీనపరిచింది. నిజానికి అక్కడ ర్యాగింగ్ని ఎప్పుడో నిషేధించారు. ఒకసారి ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తే ఆ విషయం అర్థమయ్యేది. కానీ భావోద్వేగాలు నియంత్రించుకోలేని బలహీనత వీళ్ళందరినీ అలా ఆడించిందనమాట. కోపం, భయం, సంతోషం, దుఃఖం, ఆశ్చర్యం, ప్రేమ, ప్రతి మనిషిలో రకరకాల భావోద్వేగాలు ఉంటాయి. అవేం మన శత్రువులు కాదు, అతి సహజమైన స్పందనలు. సమస్య అంతా వాటిలోని తీవ్రతతోనే, నెగిటివ్ భావనలతోనే. భావోద్వేగాలకు ఉప ఉత్పత్తులు చాలా ఉన్నాయి.
మితిమీరిన ప్రేమలోంచి ద్వేషం పుడుతుంది. భయంలోంచి ఆత్మన్యూనత, అభద్రత ప్రాణం పోసుకుంటాయి. కోపంలోంచి అసూయ, ద్వేషం పుట్టుకొస్తాయి. ఆశలోంచి దురాశ, నిరాశ వస్తాయి. అవధుల్లేని ఆనందం అహంభావానికి కారణం కావచ్చు. దుఃఖంలోంచి నిస్పృహ, ఆత్మన్యూనత బహిర్గతం కావచ్చు. మనలోని ఉద్వేగాలు ఏదో ఒక సమయంలో ఏదో ఒక రూపంలో బయటపడుతుంటాయి. బయటపడాలి కూడా. అయితే ఆ వ్యక్తీకరణ హుందాగా ఉండాలి. అతిని అధిగమించాలి. పాజిటివ్ ధోరణిలో సాగాలి. సమయం, సందర్భం చాలా ముఖ్యం. కొంతమంది కోపం రాగానే రెచ్చిపోతారు. సంతోషం కలగగానే హడావిడి చేస్తారు. బాధ అనిపించగానే బోరును ఏడ్చేస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే భావోద్వేగాలు ఆడించినట్టల్లా ఆడతారు. మరి కొంతమంది మాత్రం నిజానిజాలను తెలుసుకున్నాకే ఒక నిర్ణయానికి వస్తారు. ఆగ్రహవేశాలు పొంగుకొచ్చినా నియంత్రించుకుంటారు. వాటిని సరైన సమయంలో, సరైన మార్గంలో, సరైన విధంగా వ్యక్తం చేస్తారు. భావోద్వేగ ప్రజ్ఞ లేని వారికి ఉన్నవారికి తేడా అదే. తెలివితేటలు, సృజనాత్మక శక్తి, జ్ఞాపక శక్తి, కష్టపడే గుణం నిన్న మొన్నటిదాకా ఒక మనిషి విజేతగా నిలవడానికి ఇంతకు మించిన అర్హతలు లేవు అనుకునేవారు. అందులో కొంత నిజం ఉంది. వాటి వల్ల ఎవరైనా ఓ స్థాయి దాకా వెళ్తారు, కానీ అంతకు మించి ఎదగలేరు. పైమెట్టుకు ఎక్కాలంటే భావోద్వేగాల మీద నియంత్రణ ఉండాలి. లేదంటే అమాంతంగా అగాధంలో పడిపోతారు. భావోద్వేగ ప్రజ్ఞ ద్వారానే ఒక వ్యక్తి పరిపూర్ణుడు అవుతాడు. ఒక నాయకుడు మహానాయకుడు అనిపించుకుంటాడు. ఒక ఉద్యోగి విశ్వసనీయుడిగా గుర్తింపు పొందుతాడు. ఇక మూలాల్లోకి వెళ్తే అసలు భావోద్వేగాలు ఎందుకు అదుపు తప్పుతాయి అంటే, ప్రతి మనిషికి తన మీద తనకి కొన్ని అంచనాలు ఉంటాయి. భవిష్యత్తు మీద అచంచలమైన విశ్వాసం ఉంటుంది. ఎక్కడ ఏ చిన్న తేడా వచ్చినా అతను తట్టుకోలేడు. కోపంతో ఊగిపోతాడు, దుఃఖంతో విలవిల్లాడతాడు, విద్వేషంతో రగిలిపోతాడు. వివిధ సందర్భాల్లో నిజానికి భావోద్వేగాలు అనేవి మనకు మనమే పంపుకునే SMS లాంటివి. ఆదేశించేది మనమే, సమాచారాన్ని చేరవేసేది మనమే, శిరసావహించేది కూడా మనమే. కోపం అన్న సందేశం రాగానే రెచ్చిపోతాం, దుఃఖం అన్న సందేశం రాగానే రోధిస్తాం. కోపం విషయంలో ఒక పాపులర్ సలహా ఉంది. మనకు కోపం వస్తుందని తెలియగానే 1 నుంచి 100 దాకా తిరగేసి చెప్పుకోమంటారు. ఇంట్లోనూ ఒంట్లోనూ పేరుకుపోయిన చెత్తను తీసుకెళ్ళి ఎవరికీ కనిపించకుండా బీరువాలో దాచేసినట్లు ఉంటుంది ఈ వ్యవహారం.
అలాంటి తాత్కాలికమైన ఉపశమనాలతో పెద్దగా ప్రయోజనం ఉండదు. ఏ చికిత్స అయినా మూలాల్లోంచి జరగాలి. శత్రువుని గెలవాలంటే ముందుగా శత్రువు ఎవరో తెలుసుకో, ఎక్కడుంటాడో తెలుసుకో, ఎలా వస్తాడో తెలుసుకో అన్నది జెన్ సూత్రం. ఆఫీస్ పని మీద ఎక్కడికో వెళ్తాం, ఎవరో ఏదో అంటారు, వెంటనే కోపం వచ్చేస్తుంది. వస్తుంది అంటే గతంలో లేదనేగా అర్థం. ముందుగా చేయాల్సింది ఏమిటంటే, నాకు కోపం వచ్చింది, నాకు ఆవేశం కలిగింది, నాకు బాధ అనిపించింది వగైరా వగైరా ఉద్వేగాల్ని వెంటనే గుర్తించగలగడం. దీన్నే నిపుణులు భావోద్వేగ స్పష్టత అంటారు. ఆ స్పష్టత ఉన్నప్పుడు మనకి ఎప్పుడు కోపం వస్తుందో, ఎప్పుడు అసహనానికి గురవుతామో, ఎప్పుడు ఆత్మన్యూనత బాధిస్తుందో ఇట్టే అర్థమైపోతుంది. ఆవేశంలో ఉన్నామన్న స్పృహ ఉంటుంది. మన బలాలు బలహీనతలు తెలిసిపోతాయి. భావోద్వేగాలను వ్యక్తం చేసే ముందు ఫలితాల్ని పర్యవసానాల్ని బేరీజు వేసుకుంటాం. భావోద్వేగ వ్యక్తీకరణలో తీవ్రత వల్ల వచ్చే ఫలితాలేమిటి అన్న కోణం నుంచి ఆలోచించుకోవాలి. పోలీస్ కేసులు, ఉద్యోగానికి రాజీనామాలు, బదిలీలు, జీవిత భాగస్వామితో విభేదాలు, వ్యాపార భాగస్వామితో తెగతెంపులు, స్నేహాలకు బీటలు, ఈ ప్రభావం ఎలా అయినా ఉండొచ్చు. పర్యవసానాలని గుర్తించుకోవాలి. కొత్తగా ఉద్యోగం వెతుక్కోవాలి. కొన్నాళ్ళు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి రావచ్చు. విడాకుల వల్ల పిల్లలు ఇబ్బంది పడతారు. వ్యాపార భాగస్వామి బయటికి వెళ్తే పోటీ సంస్థలు లాభపడతాయి. జైలు శిక్ష కారణంగా ఉద్యోగ అవకాశాలు దెబ్బతింటాయి. ఈ భావోద్వేగాలను యథాతథంగా వ్యక్తం చేయడం వల్ల ఒక్కటంటే ఒక్క లాభం కూడా లేదు. అలా అని మనసులో దాచుకోవడం మంచిది కాదు. ఆ ఉద్వేగాల్ని ఎప్పుడు, ఎక్కడ, ఏ రూపంలో ఎలా వ్యక్తం చేయాలన్నది కూడా మనమే నిర్ణయించుకోవాలి. ఆ అభివ్యక్తి సున్నితంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ స్వేచ్ఛ, అధికారం భావోద్వేగాల చేతిలో పెట్టకూడదు. పెట్టామా నెత్తికెక్కి కూర్చుంటాయి, ఒక ఆట ఆడిస్తాయి. వ్యక్తిత్వం, విలువలు, ఆశయాలు, సమాజంలో మనకున్న గౌరవం అన్నీ బూడిద పాలైపోతాయి. కోపిష్టిగా, ఆవేశపరుడిగా, అసూయాపరుడిగా, బలహీన మనస్కుడిగా రకరకాల ముద్రలు మన మీద పడతాయి. మన భావోద్వేగాల మీద మనకు నియంత్రణ ఉన్నంత మాత్రాన సరిపోదు. ఇతరుల భావోద్వేగాలను కూడా గుర్తించగలగాలి, అర్థం చేసుకోగలగాలి. మన చర్యలు ఎందుకు కోపాన్ని తెప్పించాయి, మన మాటలు ఎందుకు బాధ కలిగించాయి, మన తప్పేమైనా ఉందా అన్న కోణంలో ఆలోచించడం చాలా అవసరం. ఆ పరిస్థితే వస్తే మన ప్రవర్తనకి క్షమాపణ చెప్పడానికి సంకోచించకూడదు. మన తప్పుల్ని సరిదిద్దుకోవడానికి వెనుకాడకూడదు. అదో ప్రతిష్టాత్మక అంతరిక్ష పరిశోధనా సంస్థ. అనుభవ సంపన్నులైన శాస్త్రవేత్తలంతా కలిసి ఒక అద్భుతమైన ర్యాకెట్ను రూపొందించారు.
ఆవిష్కరించే ముహూర్తం రానే వచ్చింది. అధినేత మీట నొక్కారు. రెప్పపాటులో ఆ ర్యాకెట్ ఆకాశంలోకి దూసుకెళ్ళిపోవాలి, కానీ కదలలేదు. యంత్రం లోపల నుంచి మంటలు వచ్చాయి. ఏదో లోపం ఉందని అర్థమైపోయింది. శాస్త్రవేత్తలకి ఒకటే చెమట్లు. అధినేత మొహంలోనూ రంగులు మారాయి. అది ఒక్క క్షణమే. శుభకార్యాలకు ముందు బాణసంచా కాల్చడం మన సంప్రదాయం కదా, ఏం పర్వాలేదు, చిన్న చిన్న లోపాలు ఉన్నట్టున్నాయి, సరిచేయండి అంటూ చిరునవ్వుతో తన ఛాంబర్కి వెళ్ళిపోయారు. ఆయన స్పందించిన తీరు సిబ్బందిలో ధైర్యాన్ని నింపింది, ఆత్మవిశ్వాసం కలిగించింది. వెంటనే దాని మీద పనిచేసి సమస్యను పరిష్కరించారు. ఈసారి ర్యాకెట్ గురి తప్పలేదు. ఆ ఉన్నతాధికారి తప్పులు ఎంచుతూ కూర్చుని ఉంటే, మెమోలు చూపించి హెచ్చరించి ఉంటే సమస్య పరిష్కారం అయ్యేదే కాదు. భావోద్వేగ ప్రజ్ఞ వల్ల వచ్చిన వివేకం అది. అలాగే మనం ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవటం చాలా ఇంపార్టెంట్. మితిమీరిన భావోద్వేగాలు శారీరక ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి, మానసిక ఆరోగ్యానికి తూట్లు పొడుస్తాయి, ఆలోచనల్ని దారి తప్పిస్తాయి, విచక్షణాశక్తిని మింగేస్తాయి. దీనివల్ల జీవితానికి సంబంధించి అయినా, వృత్తి ఉద్యోగాలకు సంబంధించి అయినా సరైన నిర్ణయాలు తీసుకోలేం. ఉద్వేగాల ప్రభావంతో తీసుకునే ఏ నిర్ణయమైనా ప్రమాదకరమైందే. వ్యక్తిగత జీవితం కూడా సమస్యల్లో పడుతుంది. తొలి దెబ్బ మానవ సంబంధాల మీదే. స్నేహితులుండరు, ఆత్మీయులుండరు, మనసు విప్పి మాట్లాడడానికి ఒక్క తోడు దొరకదు. కుటుంబ సభ్యులు కూడా అంటి అంటున్నట్లే ఉంటారు. నా వాళ్ళు అని చెప్పుకోవడానికి ఒక్కరంటే ఒక్కరు కూడా లేకపోవడం ఓ నరకం. పిల్లల పెంపకంలో భావోద్వేగాల నియంత్రణ చాలా అవసరం. అలాంటి కన్నవారి సంరక్షణలో పెరిగిన పిల్లల్లో కూడా భావోద్వేగాల అదుపు అంతగా ఉండదు. అలాంటి వారు కౌమారంలో దారి తప్పే అవకాశాలు లేకపోలేదని సైకాలజిస్టులు హెచ్చరిస్తున్నారు. మద్యం, ధూమపానం వంటి దురలవాట్లకు దగ్గరయ్యే ప్రమాదం ఉంది. పరీక్షల్లో కూడా అత్యవసర మార్కులే. భావోద్వేగ ప్రజ్ఞ పుష్కలంగా ఉన్న విద్యార్థులు చదువుల్లోనే కాదు, సమాజాన్ని అర్థం చేసుకోవడంలో కూడా అందరికంటే ముందుంటారు. నెగిటివ్ భావోద్వేగాలు శరీరంలో హానికరమైన రసాయనాల ఉత్పత్తికి కారణమవుతాయి. వాటి వల్ల అనేక అనేక సమస్యలు తలెత్తుతాయి. రోడ్డు ప్రమాదాల్లో గాయాలు పాలయ్యే వారిలో సగానికి సగం మంది భావోద్వేగాల మీద అదుపులేని వారే. ఆత్మహత్య ఆలోచనలకి, విడాకుల కేసులకి భావోద్వేగాల్లోని తీవ్రతే కారణం. హద్దు అదుపు లేని భావోద్వేగాలు సమాజానికి చేటు చేస్తాయి. చట్టసభల్లో చొక్కాలు పట్టుకునే నాయకులు, అభిమాన నేతల మరణాలకి తీవ్రంగా స్పందించి ఆత్మహత్య చేసుకునే బలహీనులు, అవకాశవాదుల చేతుల్లో కీలుబొమ్మలైపోయి హింసాత్మక ఉద్యమాల వైపు వెళ్లే యువకులు, అలాగే హీరోలకి సంబంధించిన అభిమానులు చేస్తే హడావుళ్ళు. భావోద్వేగాల్ని నియంత్రించుకోలేని దుర్బలుల జాబితాలోకి వస్తారు ఇటువంటి వాళ్ళంతా. అందుకే చాలా కార్పొరేట్ సంస్థలు ఉద్యోగ నియామకాలకు బదులు ముందుగా అభ్యర్థుల భావోద్వేగాలని, ప్రజ్ఞల్ని రకరకాలుగా పరీక్షిస్తారు. ఈ మరక, భావోద్వేగాల మరక ఉండటం ఒక్కొక్కసారి మంచిదే అవుతుంది. భావోద్వేగాలు రంగుల కళ్ళద్దాలు లాంటివి. అందులోంచి ఎవరిని చూసినా ఆ రంగులోనే కనిపిస్తారు. ఓ ఉద్యోగి వేగంగా కారు నడుపుకుంటూ ఇంటికి వెళ్తున్నాడు. అంతకుముందే బాస్ చేతిలో చెడామడా తిట్లు తిన్నాడు కాబట్టి ఆ భావోద్వేగ స్థితిలోనే ఉన్నాడు. రోడ్డు పక్కన నిల్చున్న ఓ వ్యక్తి పంది పంది అని అరుస్తున్నాడు. ఆ అపరిచితుడు తనను తిడుతున్నట్లు అనిపించింది ఆ ఉద్యోగికి. అంతే, మొహం ఎర్రబడింది, రక్తపోటు పెరిగింది. ఎవడ్రా పంది, నువ్వు పంది, మీ నాన్న పంది అంటూ తిట్ల దండకం ఎత్తుకున్నాడు. కారు కాస్త ముందుకు కదిలిందో లేదో రోడ్డుకు అడ్డంగా పంది. అదిరిపడి ఆఖరి క్షణంలో ఎలాగో బ్రేక్ వేశాడు. క్షణం ఆలస్యమైన గుద్దేసేవాడు. తీవ్ర భావోద్వేగ స్థితిలో మంచి మాట కూడా తిట్లాగే వినిపిస్తుంది అనడానికి ఇది ఒక ఉదాహరణ. భావోద్వేగాల్ని కళ్ళజోళ్ళ కాదు, నిలువుటద్దంలా వాడుకోవాలి. అవి మనల్ని మనం అంచనా వేసుకోవడానికి ఉపయోగపడాలి. మనలోని లోపాలను గుర్తించడానికి ఉద్వేగాలు లిట్మస్ కాగితంలా పనికిరావాలి. మనం ఒంటరితనంతో బాధపడుతున్నామంటే మనకు స్నేహితులు ఎవరూ లేరని అర్థం. స్నేహితులు లేరంటే అభిమానాన్ని, ఆత్మీయతల్ని పంచుకోవడంలో మనం వెనుకబడి ఉన్నట్లు అర్థం. సర్దిద్దుకోవాల్సిన సమయం ఆసన్నమైందని భావం. ఎదుటి వ్యక్తి అన్న మాటకి అదే పనిగా బాధపడుతున్నామంటే మన మీద మనకు విశ్వాసం లేదని తేట తెల్లమైనట్లే. నీ అనుమతి లేకుండా నిన్నెవరూ బాధపెట్టలేరు అంటాడు మహాత్ముడు. సమాజం తమను గుర్తించాల్సినంతగా గుర్తించడం లేదన్న అసంతృప్తి చాలామందిలో ఉంటుంది. సమాజం మనల్ని గుర్తించడానికి మరింత ఎదగాలేమో, మనదైన రంగంలో ఇంకా పరిపూర్ణత సాధించాలేమో అని ఎందుకు అనుకోకూడదు? ఇతరులను చూసి అసూయ పడుతున్నామంటే మనలో లేని గొప్ప లక్షణాలు ఏవో వారిలో ఉన్నట్లే కదా. అవేమిటో తెలుసుకుంటే గెలుపు తలుపు తెరుచుకున్నట్లే కదా. ఇక చీకట్లో వెళ్తుంటాం. భయం భయంగా వెనక్కి తిరిగి చూసినప్పుడు వేప చెట్టు కూడా దెయ్యంలా కనిపిస్తుంది. మింగేయడానికి మీదకొస్తున్నట్లు అనిపిస్తుంది. ధైర్యంగా తలెత్తి చూసామనుకోండి, ఓ సైన్యంలా అనిపిస్తుంది. నేనున్నా అని ధైర్యం చెప్తుంది. ప్రతి ఆలోచనని, ప్రతి అనుభవాన్ని నెగిటివ్ కోణంలో చూడడం మానేస్తే చాలా సమస్యలు పరిష్కారం అయిపోతాయి. ఓసారి బుద్ధుడు తన ప్రియశిష్యుడైన ఆనందుడిని వెంట పెట్టుకుని భిక్షాటనకి వెళ్ళాడు. ఓ ఇంటి ముందు నిలబడి భిక్షాందేహి అని అరిచాడు. ఆ ఇంటి ఇల్లాలు కోపంగా ఉన్నట్లుంది. అడుక్కు తినడానికి సిగ్గా లేదు, కష్టపడి పని చేసుకోవచ్చుగా అని తిట్టిపోసింది. బుద్ధుడు మౌనంగా ముందుకెళ్ళాడు. గురువుగారిని అంత మాట అన్నందుకు ఆనందుడు చాలా బాధపడ్డాడు. ఇద్దరూ ఆరామానికి బయలుదేరారు. తన చేతిలోని భిక్షాపాత్రని శిష్యుడి చేతికిచ్చాడు బుద్ధుడు.
కొంత దూరం వెళ్ళాక ఆ పాత్ర ఎవరిది అని అడిగాడు. మీదే గురువుగారు అని చెప్పాడు ఆనందుడు. నీకే ఇస్తున్నా, తీసుకో అని చెప్పాడు బుద్ధుడు. ఇంకాస్త దూరం వెళ్ళాక ఆ పాత్ర ఎవరిది అని మరోసారి అడిగాడు. నాదే గురువుగారు అన్నాడు ఆనందుడు. బుద్ధుడు చిరునవ్వు నవ్వి, చూసావా, ఇదే ప్రశ్న మొదటిసారి అడిగితే నాదన్నావు, రెండోసారి అడిగితే నీదన్నావు. ఏదైనా సరే ఇది నాది అని ఆమోదించాకే నీదవుతుంది. ఆ ఇల్లాల తిట్టు కూడా అంతే. మనం వాటిని స్వీకరించకపోతే బాధపడాల్సిన అవసరమే ఉండదు అని వివరంగా చెప్పాడు బుద్ధుడు. నిత్య జీవితంలో మనకి రకరకాల మనుషులు తారసపడుతుంటారు, రకరకాల మనస్తత్వాలు ఎదురవుతుంటాయి. ఎవరో ఏదో అన్నంత మాత్రాన బాధపడుతూ కూర్చోవాలా? తలుచుకుని తలుచుకుని కృంగిపోవాలా? ఎంత అవివేకం! అది నిజంగానే అర్థం లేని వాగుడైతే పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. సద్విమర్శ అయితే మాత్రం సవినయంగా స్వీకరించాలి. మనలోని లోపాలను గుర్తించి సరిదిద్దుకోవాలి. ఆ మధ్య ఓ రచయిత తన కథల సంకలనం మొదటి పేజీలో అంకితం అన్న శీర్షిక కింద ఇలా రాసుకున్నాడు. నేను రాసిన వందల కొద్దీ కథలను తిరస్కరించిన పత్రికా సంపాదకులకు, ప్రచురణకర్తలకు ఈ 10 కథలు అంకితం అని. వేలెత్తి చూపిన ప్రతి వ్యక్తి గురువే అనుకుంటే, వేధించిన ప్రతి అనుభవము పాఠమే అనుకుంటే కోపాలు లేవు, తాపాలు లేవు, కన్నీళ్ళు లేవు, అసూయ ద్వేషాలు లేవు. ఇంకా నెగిటివ్ భావోద్వేగాలకు చోటు ఎక్కడుంటుంది? అరుదుగా ఒకటి అరా తలెత్తిన క్షణంలో బుర్ర ఖాళీ చేసి వెళ్ళిపోతాయి. భావోద్వేగాలను గుర్తించడానికైనా, నియంత్రించడానికైనా, పాజిటివ్గా మలుచుకోవడానికైనా, పరిపూర్ణత సాధించడానికైనా ఎంతో సాధన కావాలి. చిత్తశుద్ధితో కూడిన ప్రయత్నం ఉండాలి. అందులో ఒకటి ధ్యానం. ధ్యానం ఆలోచనల్ని గమనించే శక్తినిస్తుంది. ఏ ఆలోచనని స్వీకరించాలో, ఏ ఆలోచనని తిరస్కరించాలో సాధన వల్ల బోధపడుతుంది. మన ఆలోచనల్ని మనమే సృష్టించుకునే శక్తి అబ్బుతుంది. ప్రతి ఆలోచనకి స్పందించడం మానేస్తాం. భావోద్వేగ నియంత్రణకి ఈ అనుభవం బాగా ఉపయోగపడుతుంది. ఇక జీవితంలో ఎదురయ్యే కష్టసుఖాలని, ఆనంద విషాదాలని యథాతథంగా ఆమోదించడం అలవాటు చేసుకోవాలి. గీతాకారుడి స్థితప్రజ్ఞత మానసిక ఆరోగ్యానికి చాలా అవసరం. ఈ విషయంలో సముద్రమే ఆదర్శం. తన జీవితంలోకి నదులు, కాలువలు, వాగులు, వంకలు ఎన్నొచ్చినా కాదనలేదు. కాబట్టి అంత సువిశాలంగా విస్తరించగలిగింది. ఇక కళలు, సాహిత్యం ఇలాంటి వాటి గురించి మా చెప్పుకోవాల్సి వస్తే మన భావావేశాలను వ్యక్తం చేయడానికి కళల్ని మించిన సాధనం లేదు. అది నటన, నాట్యం, చిత్రకళ, సాహిత్యం ఏదైనా కావచ్చు.
ఎవరికీ చెప్పుకోలేని భావాలు ఎవరితోనూ పంచుకోకుండా మిగిలిపోయిన అధ్యాయాలు కాగితం మీదో క్యాన్వాస్ మీదో వ్యక్తం అవుతుంటే హాయిగా ఉంటుంది. ఒక చిత్రానికి రూపం ఇచ్చాకో, ఒక కావ్యానికి ప్రాణం పోసాకో కళాకారుడి మనసు తేలికపడడానికి కారణం అదే. భావోద్వేగాలే అతని ముడిసరుకు. ఇక హాస్యం విషయానికి వస్తే నవ్వడం యోగమో కాదో చెప్పలేం, కానీ నవ్వకపోవడం మాత్రం ఒక రోగమే, మరిన్ని రోగాలకు మూల కారణమే. హాస్యం ఒత్తిడిని దూరం చేస్తుంది, వేడెక్కిన వాతావరణాన్ని తేలిగ్గా మారుస్తుంది, సంభాషణలకి నిండుతనాన్ని ఇస్తుంది. హాస్యప్రియులకి శత్రువులు తక్కువ, మిత్రులు ఎక్కువ. భావోద్వేగాల బాధలు తక్కువే. ఎందుకంటే ఎంత తీవ్రమైన విషయాన్నైనా నవ్విస్తూ నవ్వేస్తూ తిప్పేయగలరు. ఇక పాజిటివ్ దృక్పథం కలిగి ఉండటం అంటే జీవిత భాగస్వామితో గొడవ సాయంత్రానికంతా సర్దుకుంటుంది. పక్కింటి వారితో ఘర్షణ జీవితాంతం కొనసాగుతుంది. మన పిల్లలు తప్పు చేస్తే క్షమిస్తాం, సహోద్యోగి పొరపాటును సీరియస్గా తీసుకుంటాం. కన్నవారు అన్నదమ్ములు ఒక మాట అన్నా పడతాం, ఆఫీసులో బాస్ కోప్పడితే మాత్రం తట్టుకోలేం. స్నేహితుడి విమర్శను స్వీకరిస్తాం, కస్టమర్ ఫిర్యాదుల్ని భరించలేం. స్వచ్ఛమైన అచ్చమైన మన ఆలోచనల్ని నెగిటివ్ భావోద్వేగాలు కలుషితం చేయడం వల్లే ఇలా జరుగుతుంది. ఈ మురికిని వదిలించుకునే ప్రయత్నం చేయాలి. ఈ విధంగా భావోద్వేగాల్ని మన అదుపులో ఉంచుకుంటే అవి మనకి ఎంతో ఉపయోగపడతాయి. వృద్ధిలోకి రావడానికి, మంచి అభిప్రాయం మనపై ఏర్పడటానికి, అన్ని విధాలుగా మనకి హ్యాపీనెస్ కలిగించే ఈ భావోద్వేగాలు మనం కంట్రోల్లో ఉంచుకోవడం ఎంతైనా ముఖ్యం. వాటిని అదుపు చేసుకోవాలి. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని ఉపయుక్తకర అంశాల మీద నా యొక్క ప్రసంగాలకై ఎదురు చూడండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.